ఏటూరు నాగారం మండల కేంద్రంలోని హైస్కూల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తులు చేసుకోవడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశామని ఏటూరు నాగారం సర్పంచ్ ఈసం రామూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండడానికి ఇరవై ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేశామని, అంతేకాకుండా రేషన్ కార్డుల కోసం హెల్ప్ లైన్లు సెంటర్లను ఏర్పాటు చేశామని, ప్రజలు ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ఇవ్వవచ్చు అని అన్నారు.
తెలంగాణ రాష్ట్రములో నా మహిళలకు అందిన చక్కని సదుపాయం.
ప్రజాపాలనతో నేడు ముందుకొచ్చరా, పండుగచ్చరా. ఆర్టీసీ బస్సులోన మహిళలకు ఉచితమంట మహిళలకు. ప్రజాపాలన జరుగుతుంది ప్రతి పల్లెల్లా, ప్రజాపాలన జరుగుతుంది ప్రతి పల్లె. వచ్చరా తెలంగాణ సర్కారు కదిలి వచ్చరా, గ్యారంటీ. తెలంగాణ సర్కారు కదిలి వచ్చెరా, ఆరు గ్యారంటీ పథకాలను తీసుకొచ్చెరా.
నమస్కారం. ఈరోజు నూతన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక ఎలక్షన్లలో భాగంగా మేనిఫెస్టో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో దాన్ని అమలయ్యే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరియు అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి వర్యులు ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఏటూరునాగారం గ్రామ పంచాయతీలో ప్రజాపాలనలో భాగంగా ఈరోజు దరఖాస్తుల స్వీకరణ చే తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా ఎటువంటి అవకతవకలు పడకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ అయిన సందర్భంగా ఇరవై ఎనిమిది కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దనే ఒక లక్ష్యంతో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ఆరు గ్యారంటీల అప్లికేషన్ ఫామ్ని పూర్తి స్థాయిలో ప్రతి గడప గడప కూడా ప్రతి కుటుంబానికి కూడా చేరవేయడం జరిగింది. దాన్ని ఈరోజు రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు ఈ మూడు రోజులలో పూర్తి స్థాయిలో ఆ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉన్నది. ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడొద్దు. ఎటువంటి చిన్న చిన్న సమస్యలు తెలియని ఉన్నా కానీ మనకి హెల్ప్ లైన్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏమన్నా తెలియకుండా తెలియని విషయాలు ఏమన్నా ఉన్నా కానీ ఆ అప్లికేషన్ ప్రజాపాలన అప్లికేషన్లో భాగంగా తెలియని ఏమన్నా ఉన్నా కానీ మనకి హెల్ప్ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ల ద్వారా వాటికి వచ్చి వాటిని ఫిలప్ చేసుకొని మీకు సంబంధించిన ఏ కౌంటర్ అయినా ఏం లేదు, ఇరవై ఎనిమిది కౌంటర్లలో ఎక్కడ కూడా రద్దీ లేకుండా ప్రశాంతంగా పోయి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మా సిబ్బందిని కూడా ఉన్నతాధికారులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లోనే భాగంగానే కొత్త రేషన్ కార్డు ఎవరైతే లేకుండా ఉన్నారో వారికి కూడా జనరల్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జనరల్ కౌంటర్లో ఒక వైట్ పేపర్ మీద మీ యొక్క రేషన్ కార్డు సమస్యలు ఉన్నదా లేదా అందులో యాడింగా అనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఒక అప్లికేషన్ రాసి జనరల్ కౌంటర్లో కూడా ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ ప్రజలందరికీ కూడా ఎటువంటి డిస్టర్బ్ కాకుండా ఒక అందరి సమన్వయంతో, అధికారుల సమన్వయంతో ఇవన్నీ కూడా అమలయ్యే విధంగా చూడాలని కూడా ఉన్నత అధికారులను కావచ్చు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు శ్రీమతి సీతక్క గారు, పంచాయతీరాజ్ మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి వారు కూడా కోరడం జరుగుతూ ఉన్నది. మా వెనుకబడ్డ ప్రాంతం ములుగు ప్రాంతం, ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని మరియు పంచాయతీరాజ్ మంత్రి, శిశు శాఖ మంత్రి గారిని కూడా కోరడం జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే ఈ ప్రాంతంలో తిరిగిన వ్యక్తి, ప్రతి అణు అణువు తెలిసిన వ్యక్తి మన పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఉన్నా.